హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంకా రోజులాగానే నేను మా ఫాదర్ ఇన్ లా ఇద్దరం కలిసి గొర్రెలంట వచ్చినాం. అయితే ఇవాళ చేన్లకల్లా పోదాంలే అన్నాడు, సర్లే అనేసి వచ్చేసినాము. అంటే ఫోర్ వే దాటి ఏం కాదు, ఇటు సైడే కొంచెం దూరం వెళ్తే మళ్ళీ దాటి చేన్లు ఉన్నాయన్నమాట. అవునమ్మా, నీళ్ళు తగ్గించేసినారు. ఈ గొర్రెలు మనిషి ముందరుంటేనే భయంతో నిదానంగా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ వేసుకుంటూ మేసుకుంటూ వస్తాయి. అదే వెనకాల ఉన్నామనుకో, బైక్ ఎలా స్పీడ్గా వెళ్తుందో అట్లా స్పీడ్గా ఉరుక్కుంటూ పోతాయి. కర్మగాలి పక్కన ఇప్పుడు కనిపిస్తుందా అక్కడ ఉన్నట్టు సప్ప అట్లాంటివి, లేకుంటే చేన్లు ఏవైనా తోటలు ఉంటే అంతే ఇంకా. అందుకే గొర్రెలు కొన్ని అయినా కానీ మేము ఇద్దరం వెళ్తున్నాం. I mean నేను మా మామయ్య. కొంచెం కూడా దీనిని పట్టించుకోకుండా, అంటే ఉన్నీలే మేస్తాయి కదా ఎక్కడ పోతాయిలే అని ఉన్నాం అనుకోండి, అది కూడా ఈ ప్లేస్లో దగ్గరే అన్నమాట. దీనిలో పొట్టు పోస్తాం కదా ఆ దొడ్డి, సో ఈజీగా గెంతుకుంటూ చాలా పొద్దుగలకు పోతున్నాం లేరా అని ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అసలు ఇంకా పట్టుకునే కూడా చేత కాదు, వీటిని ఆపలేమన్నమాట. ఎంత అరిచినా, ఎంత రాళ్ళ తీసినా, ఎంత సౌండ్ చేసినా, కవర్లతో అట్లా విజిల్స్ వేసినా కూడా. నేనేమో ముందున్నాను, మా మామయ్య అక్కడ వెనకాల కూర్చొని సమ్ స్నాక్స్ తింటా ఉన్నాడనమాట, చిక్కం ఇప్పించుకొని. గొర్రెలు వదలగానే ఖచ్చితంగా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఎక్కడే కానీ తల వంచవు, వెళ్ళిపోతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. మా మామయ్య మొన్న అన్నారనమాట, ఏమన్నారంటే ఒక చేనులోకి దీనికి తోలుకుపోతే ఆ చేను నిండా మంచి మేత ఉండని, కానీ ఆ చేను మొత్తం తిరిగినాకనే అవి తల వంచి మేస్తాయన్నమాట, నలుమూలలా తిరిగి.
వీటి బిహేవియరే అంతన్నమాట. అందుకే గొర్రెలు దొడ్లో నుంచి బయటికి వదలగానే కొద్దిసేపు ఏం పట్టించుకోమన్నమాట. కొంచెం వెనకలే ఉండి వదిలేస్తాము. మళ్ళీ ఇంక అదే ఫాస్ట్గానే వచ్చి ముందుండిపోతాం అన్నమాట. నాకంటే మా మామయ్యకి బాగా తెలుసు అనమాట వీటి గురించి. మనం ఎంత చెప్పండి, <laughs> 1 ఇయర్ కూడా ఎప్పుడు గొర్రెలు కాసింది లేదు. ఇంకా ఇప్పుడిప్పుడే గొర్రెలోకి వచ్చి కాస్తున్నాం. కొన్ని గొర్రెలు ఆవుల్లాగానే ఏట్లో ఉండే జలం బాగా తింటాయి. కానీ మా గొర్రెలు ఎందుకో తినవు. ఒక హాఫ్ అన్ అవర్ ఉండడమే గొప్ప ఆ జలంలో. అక్కడే ఎందుకు మేపాలి అని అంటే కొంచెం బయట తిప్పుకొని వచ్చి జలంలోకి తోలినామనుకోండి, ఒక 1 అవర్ అట్లా మేస్తాయి. తర్వాత వాటికి కొంచెం వగర్లాగా తగిలి అది తిని తిని ఇంకా బయటికి ఇట్లా మళ్ళలోకి తోలుకొని వస్తే బాగా తింటాయన్నమాట. అందుకు దాంట్లో తోలితే కొంచెం బాగుంటుంది అని అంటారు. నేను కూర్చుంది సమాధి మీద. గొర్రెలు ఎక్కడికి పోలే, ఎందుకు ఎండలో నిలబెడతావు, అక్కడ నీడుంది, లక్షణం కూర్చోవడానికి సమాధి ఉంది, ఇక్కడ కూర్చో అని చెప్పినాడు మా ఫాదర్ ఇన్ లా. మామయ్య ఏమో అక్కడ చెట్లు కనపడుతున్నాయి కదా, సో వాటి కింద కూర్చున్నాడు అనమాట. మా గొర్రెలు వెళ్ళాల్సింది అదే చోటే. గొర్రెలు అక్కడ కొంచెం ఇబ్బందిగా పోతున్నాయి అన్నమాట, అన్నీ తోసుకొని వెళ్ళిపోతున్నాయి. నేను చాలా దూరంలోనే ఉన్నాను, అయినా వాటిలోనే పోతున్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి అల్లిచ్చామనుకోండి, జరిగే నష్టం ఏంటంటే వాటికి కాళ్ళు ఇరగడం, కళ్ళు పోవడం ఇట్లాంటివి జరుగుతాయన్నమాట. కాళ్ళు ఎట్లా పోతాయంటే అక్కడ అటొక రాయి ఇటొక రాయి ఉన్నాయన్నమాట. ఇంకా వాటిలో మనం అల్లించడానికి ఆ రాళ్ళలో కాలు పెడితే ఈజీగా ఇరిగిపోతాయి. మా రెండు బడగొర్రెలు ఉన్నాయి. ఫస్ట్ అది దాటినాకనే మా మామ దాన్ని చూసి ఇంకా మిగిలిండే దాన్ని తోలుకొని పోయినాడు అనమాట. హే, ఒక్కసారి కనుక గొర్రెలని ఏ పోతే పోని ఒకటే కదా రెండే కదా అని వదిలేసామా, అది ఇంకా బాగా దొంగగా మరిగిపోతుంది. ఒకానొక సందర్భంలో మనం ఒక్కరమే ఉండాల్సి వస్తుందన్నమాట గొర్రెలు కాయడానికి, పక్కన పొలాలు ఉండి కూడా. అట్లా టైంలో మనల్ని చాలా కష్టపెడతాయి అన్నమాట. ఈ సైజులో ఉన్న పొట్టెలు అమ్మినాడు అనమాట. సో ఇదొకటి ఇంకొకటి అట్లాంటివి రెండు అనమాట. ఆ మిడిల్లో పోయేది కాదు, దాన్ని ఇంకా అట్లనే పెట్టుకున్నాం. సో వాటిని అమ్మేసాము. జత వచ్చేసి 14,000 అనమాట. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఆ?
ఇప్పుడు మేము ఇక్కడ నుంచి చేనులలోకి పోవాలన్నమాట. అందుకనేసి ఇంకా మా మామయ్య అక్కడ అన్ని నిలేసుకొని ఉన్నాడు. మామ చేనులోకి పోదాంలే అని తోలుకొని వచ్చినాడు, చేనులకల్లా పోదాం అనేసి. అయితే ఇక్కడేమో బాగానే ఉంది, ఇంకో చోటు చూడాలి అసలు ఎట్లుందంటే అట్లా మొత్తం గడ్డి చేమంతి ఉందన్నమాట. మా సైడ్ మేము పలకలాకు అంటాం. మొత్తం అంతా బీడి ఇదంతాను. అయినా మేము నిలేసుకుంటేనే మేస్తున్నాయి, లేదంటే ఇదిగో ఎట్లా పోతున్నాయి చూడు, అటు అటు. ఉండేది నాలుగు గొర్రెలు, అయినా ఇష్టానుసారం కొద్దీ తిరుగుతున్నాయి మేకోకుండా. ఇంకొకటి ఉంది దీని పక్కన ఇంకో చేను, అంటే అది మొత్తం అంతా బీడు, సేద్యం కూడా చేయలేదు. రోజు నేను మధ్యాహ్నం పూటలో ఇంటికి వెళ్తాను కదా గొర్రెలో నుంచి, I mean ఒక 1:30కి 2కి ఆ టైంకి వెళ్ళిపోతే, ఆ తర్వాత నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వెళ్ళగానే ఖచ్చితంగా ఒక 15 to 20 minutes rest తీసుకుంటాను. పడుకోవడం లేదంటే జస్ట్ కూర్చొని ఫోన్ చూసుకోవడం అలాంటి పనులు చేస్తాను. తర్వాత తింటాం. ఆ టైం లోపలే ఖచ్చితంగా దొడ్లే గొర్రెలు వస్తాయన్నమాట పొట్టుకి. ఇంక ఇంట్లో ఉన్న స్నాక్స్ ఏమైనా తీసుకెళ్తాను, లేదంటే ఇంకా మంచినీళ్ళు తీసుకెళ్ళి కొద్దిసేపు నేను అక్కడ గొర్రెల దొడ్లో కూర్చుంటాను. మా మామయ్య రెస్ట్ తీసుకుంటారనమాట, I mean నిద్రపోవడం. ఇంకా ఆ తర్వాత ఆ టైం లోపల మా అత్తయ్య కూడా వచ్చి ఉంటుంది, ఇంకా ఆవులు తోలుకొని. ఈ మధ్య 3 గంటలకు వస్తుంది, లేదంటే 2:30 ఆ టైంకి ఖచ్చితంగా గొర్రెలు ఇంకా పొట్టు మేసి పోయే లోపల వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ ఇంకా పొట్టును తిన్నాక గొర్రెలు బయటకు వస్తాయి కదా, మళ్ళీ మేపుకి వెళ్తాయి, ఇంకా అట్లనే దొడ్లోకి పోతాయి. ఆ టైంలో మళ్ళీ 1.5 అవర్ నేను కూడా వెళ్తాను, లేకుంటే మా అత్తయ్య ఖచ్చితంగా వెళ్తాం, ఎవరో ఒకరు అదనమాట. మా అత్తయ్య కూడా ఎప్పుడు వెళ్తుందంటే నాకు కొంచెం ఎక్కువ ఇంట్లో పని ఉన్నప్పుడు నేను ఇంటి దగ్గర ఉంటాను. నాకేం పని లేదనుకోండి, ఇంకా పాపని అత్తయ్య దగ్గరే వదిలేసి నేను వెళ్ళిపోతాను అనమాట. అట్లుంటుంది. మళ్ళీ వచ్చేసి ఇంకా మామూలే, ఇంక ఇంట్లో పని చేసుకోవడం. 6కి అంతా నా పనులన్నీ కంప్లీట్ అవుతాయి. 6:30కి అంతా మేము తినడం, ఇంకా అంట్లు తోమేయడం, అదే సామాన్లు కడిగేయడం సరిపోతుంది. 6:47కి అంతా ఇంకంతే ఫ్రీగా ఉంటాం అనమాట.